ఫ్రెండ్స్, మనందరికీ కూడా సినిమా యాక్టర్ అల్లరి నరేష్ బాగా సుపరిచితం. అయితే వాళ్ళ నాన్నగారు ఎవరో కూడా మనకి తెలిసిందే, ఈవీవి సత్యనారాయణ గారు. అయితే ఇప్పుడు అల్లరి నరేష్ ఇంట్లో మళ్ళీ ఒక తీవ్రమైన విషాదం చోటు చేసుకుంది. అయితే ఆయన తాతయ్య దివంగత దర్శకుడు ఈవీవి సత్యనారాయణ గారి తండ్రి ఈదర వెంకట్రావు గారు కన్నుమూశారు. వృద్ధాప్య సమస్యలతో పాటు గత కొంతకాలంగా ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నారు. అయితే ఇక ఆయన చనిపోవడంతో ఒక్కసారిగా అల్లరి నరేష్ కుటుంబంలో విషాదం చోటు చేసుకుంది. ఎందుకనంటే నిజం చెప్పాలంటే ఈవీవి సత్యనారాయణ గారు చనిపోయిన తర్వాత తాతయ్య నానమ్మలిద్దరూ కూడా ఈ కుటుంబానికి వెన్నుదండుగా నిలబడ్డారు. అయితే వెంకట్రావు గారికి ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. పెద్ద కుమారుడే ప్రముఖ దర్శకుడు, మనందరికీ ఎంతో ఇష్టమైన వ్యక్తి ఈవీవి సత్యనారాయణ గారు. ఆయన 2011లోనే చనిపోయారు. ఇక ప్రముఖ నటులు అల్లరి నరేష్, ఆర్యన్ రాజేష్ ఆయన కుమారులే. వెంకట్రావు గారి మరణంతో అల్లరి నరేష్ ఇంట్లో చాలా బాధ అలుముకుంది. ఎందుకంటే తాతయ్యే పెద్ద దిక్కుగా మారారనమాట ఈవీవి సత్యనారాయణ గారు చనిపోయిన తర్వాత. అయితే ఇక ఇప్పుడు నానమ్మ తాతయ్యలు కూడా చనిపోవడంతో, అంటే నానమ్మ గారు కొన్నేళ్ల క్రిందట అంటే 2019లో చనిపోయారు. ఇక అప్పటి నుంచి కూడా వాళ్ళ తాతయ్య గారి ఆరోగ్యం అయితే అంత గొప్పగా లేదనమాట. ఇక నిడదవోలు మండలం కోరుమామిడిలో ఆయన పూర్తి స్థాయి అంత్యక్రియలు అయితే జరిగాయన్నమాట. అయితే అల్లరి నరేష్ గారు ఏమన్నారంటే, మా తాతయ్య అంటే మాకు ఎంతో ఇష్టమని, ఆయన పోవటం నిజంగా మా కుటుంబానికి తీరని లోటని చెప్పారు. కాకపోతే 90 ఏళ్ల వయసు భారం ఆయన మీద పడటంతోనే ఆయన చనిపోయారు. ఆయన ఎక్కడున్నా కూడా ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.